ప్రస్తుత కాలంలో ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమని జిల్లా పరిషత్ అధ్యక్షుడు గజపతి తిరుపతిరావు అన్నారు. బుధవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ భవనంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బేటీ బచావో బేటీ పడావో పదివ వార్షిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
ఆడపిల్లలు చదివిద్దామనే కార్యక్రమం పది సంవత్సరాల ముందు స్టార్ట్ అయ్యింది. ఈరోజు పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ యొక్క కార్యక్రమం సఫలీకృతమైంది. ఏదైతే పది పదిహేను సంవత్సరాల ముందు గర్భ నిర్ధారణ చేసి ఆడపిల్లలైతే గర్భాన్ని నుండి తీసి హత్య చేయడం జరిగేది. అలాగే ఆడపిల్లలకు చదువు ఎందుకని చాలామంది చదివించకపోయేవాళ్ళు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఏదైతే గర్భాన్ని నాశనం చేయడం, అలాగే ఆడపిల్లల్ని చదువు ఎందుకనే వాళ్ళందరూ కూడా ఈ పది సంవత్సరాల్లో బాగా పరివర్తన చెందారు, బాగా ముందుకు వచ్చారు. గజపతి జిల్లాలో ఏదైతే సెక్స్ రేషియో స్త్రీలు పురుషులు అని కౌంట్ తీసుకుంటే వెయ్యి మంది పురుషులకి వెయ్యి నలభై ఆరు మంది స్త్రీలు ఉన్నారు. దేశాన్ని తీసుకుంటే గజపతి జిల్లా మాత్రం ముందంజలో ఉంది. అలాగే స్త్రీ స్త్రీ స్వశక్తీకరణలో కూడా డిపార్ట్మెంట్ అన్ని విధాల మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకో తీసుకొని వచ్చింది. విద్యలోనైతేనేమి, మరి విభిన్న కార్యక్రమాల్లో కూడా మహిళలు ముందుకు వచ్చారు. ఈ పది సంవత్సరాల్లో మహిళలు బాగా అభివృద్ధి చెందారు. ఏదైతే స్త్రీ హత్య గర్భంలో చేసేవాళ్ళు అది కూడా చాలా వరకు బంద్ అయింది. జనాలు తెలుసుకున్నారు, ప్రజలు తెలుసుకున్నారు కదా, స్త్రీ పురుషులు తారతమ్యం లేదు, చదువుకుంటే ప్రతి ఒక్కరు కూడా మా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయని తెలుసుకొని అందరూ కూడా ఆడపిల్లలను చదివిస్తున్నారు. అలాగే ఈ గర్భంలో చంపేది ఏదైతే ఒక మూఢ నమ్మకం, ఒక చెడు ఉద్దేశం ఉండేదో అది కూడా బాగా తగ్గిందని నేను భావిస్తున్నాను.